హలో మర్రెపల్లి రాఘ రాజగంగారామనా రాజగంగారామని ఒక తమ్ముడు వచ్చిండు వీల్ చైర్లు వచ్చింది వీల్ చైర్లు రాగానే అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ ఆ కారు ఇట్లా పైకి పట్టుకునే వరకు అది నుంచి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఫోటోలు వచ్చినాయి సరే అది జరిగిన సంఘటన విషయం పక్కన అతను ఇంటివి అలా అయిన సమస్య నేను అనుకోని అది రెవెన్యూ పరంగా తగ్గకు సంబంధించిన సమస్య ఉన్నదట తొగోకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేసి రేపు సాయంత్రం కూడా నాకు రిపోర్ట్ ఇచ్చాను సరే ఆయన మీరు చెప్తా పట్టు ఆయన పేరు మర్రిపేరు రాజ గంగారాం సన్ ఆఫ్ రాజయ్య విలేజ్ ముత్తంపేట మండలం మల్లాపురం ఆయన ఫోన్ నెంబర్ కూడా రాసుకున్నాను డబల్ నైన్ ఫైవ్ వన్ ఎయిట్ జీరో సెవెన్ జీరో సెవెన్ సిక్స్ వన్ ఎయిట్ అడేవో నేను చెప్పేది ఏంటంటే ఇదంతా కూడా పర్సనల్ పర్సనల్గా ఇండివిజువల్గా భూమికి సంబంధించిన ఇష్యూ తువకు సంబంధించిన ఇష్యూ సరే ఆయన నడవాల్సిన తువ అడ్డం తిరిగి వేరే పక్కోడు ప్రైవేట్ చెప్తి ఆయన పక్కన నైబర్ పక్కన రోడ్డు వాళ్ళు ఇబ్బంది పెడతారు రెవెన్యూ పరంగా ఇష్యూలన్నీ జాగ్రత్త తువలకు సంబంధించిన ఇష్యూలన్నీ కూడా సెటిల్ చేయాల్సింది వీరే ఆయన ప్రజ పోయినసారి ప్రజావాళ్ళు వచ్చి ఇప్పుడు మన రెండో సెపరేట్ ప్రజావాళ్ళు వచ్చి ప్రజావాళ్ళు వచ్చినప్పుడు మన కాలుష్యంలో మన సమయ ఉద్యోగస్తులు మన తనిఖీ ఆయన కొంచెం ఇబ్బందికరంగా విస్కపోయింది అది మార్నింగ్ తెలుసుకోలేదు దానికి అపోజిషన్ పార్టీలు ట్విట్టర్లో పెట్టుకుడు ఇక దేశంలో ఇది ఇదొక సమస్య లేక సమస్య లెక్కనే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు సార్ ఇబ్బంది పెట్టిన దాని నేను దాంట్లో నేను అపోజిషన్ దాని విషయం మాట్లాడేది దాని భూమి మేము పోండి నేను జిల్లా మంత్రిగా నేను చెప్పేది ఏంటంటే ఆ కుటుంబానికి పోయి ఆ సమస్య జన్యున్గా ఉంటే రేపు సాయంత్రం కల్లా సెటిల్ చేసి నాకు మాట్లాడు ఒకవేళ ఎవరైతే ఆయన భూమి తవ్వకుండా ఆయనకు హక్కు ఉన్నది నా పట్ట భూమి నా భూమి దగ్గర ఆయన తవ్వాలంటే యాజ్ పర్ చట్ట ప్రకారం అక్్యూర్ చేసే అధికారం ఆ డీవుగా నీకుంటుంది ఇప్పుడు నేను పై ఉన్నాడు ఇల్లు ఉంటుంది కట్టుకుంటూ పైన ఉన్నోడు నాకు కింద ఉన్నాడు నాకు అంటే నేను కింద నా పై ఇంటి పక్కకి రావాలి రాలేదా నేను ఆ తొవ్వనప్పుడు అది అతను ఎంత భూమి అయితే పోతుందో ఎంత పోతుందో అవుతుందో అక్కరు ఆక్వేర్ పెట్టండి నేను ప్రభుత్వ పరంగా ఆక్కివేరు సంబంధించి ఎంత భూమి ఉంటాడు ఆ డబ్బులు అని ఇప్పిస్తాను నాకు రేపు ఈవినింగ్ అలా నాకు ఫోర్ ఓ క్లాక్ ఫోన్ చేసి ఈ మర్రిపల్లి రాజగంగారాం యొక్క ప్రాబ్లం సాల్వ్ అయింది అనే విషయం చెప్పాలి సాల్వ్ కాకపోతే ప్రాబ్లం ఏముందో నాకు చెప్పండి నేను ఫోర్టీన్త్ రోజు మేము వచ్చినప్పుడు కరెక్ట్గా తను కూర్చొని మాట్లాడి అది ఏ పరిధిలో చేయగలుగుతున్నా అవి దగ్గర చేద్దాం ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి ఏదైనా ఆయన అసౌకర్యం చేసిన కానిష్యపుల పక్షాన మంత్రిగా ఆ కుటుంబానికి నేను ఆ కుటుంబ సభ్యులకు చెప్పండి ఆ తమ్ముని కూడా చెప్పండి నా వైపు నుంచి ఆ జరిగిన సంఘటన విషయంలో నేను కూడా బాధపడుతున్నాను కొంచెం మనసులో పెద్ద మనసుతో ఈ ఇష్యూను ఇంతటితో ఆపేసేయమని చెప్పండి ఆయనకు జరిగిన అసౌకర్యానికి అన్ని విధాలు కూడా నేను బాధపడుతున్నా నేను చింతిస్తున్నా దానికి ఆయన జరిగిన సమస్య ఆయనకున్న సమస్య ఉన్నదో మళ్ళీ ప్రజావానికి రాకుండా సమస్య పరిష్కారం చేస్తానని మీకు బాధ్యత ఆడియోగా బాధ్యత తీసుకోండి ఇది నాకు రేపు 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 మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ మీరు ఆయన పోయి ఆయన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చొని ఆయన తొగ మొత్తం చూసి ఆ తొగకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో అవన్నీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి You